ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. నిర్గమకాండం ముప్పది మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని ఆజ్ఞ ప్రకారముగా మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమునకు సమీపించినప్పుడు అతను, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే గదా అని దేవునికి మొరపెట్టాడు. అందుకు దేవుడు మోషేతో ఆదరణతో పలికిన మాటలే మనము గమనించగలము. మోషేకు వాగ్దానము చేసి నడిపించిన దేవుని ప్రసన్నత ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా తోడుగా వస్తుంది. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మీ వెనక నుండి ఒక శబ్దము మీ చెవులకు కూడా వినబడుతుంది. దేవుడే మీకు మార్గమును సత్యమును జీవంనై ఉన్నాడు. ఆయన మీ చేయి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు ఈ లోకములో ఆయన మిమ్మను కూడా నడిపించే దేవుడై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము మనము చదివినట్లయితే, యెహోవా సియోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలమగు దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరుకొనిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఇక్కడనే నేను నివసించెదను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మనము ఒక చిన్న ఇంటిలో నివసించుట వలన ఆ చిన్న ఇంటిలో మనకు ఏ ఆశీర్వాదం ఉంటుంది అని నిర్లక్ష్యముగా మనము భావించవచ్చు. కానీ దేవుడు మన నివాస స్థలములో మనతో కూడా నివసిస్తానని ఈరోజు ఆయన వాగ్దానము చేయుచున్నాడు. ఆయనకు మన మీదున్న ప్రేమ మరియు కనికరము ఎంతో గొప్పవి. ఆయన యుగ సమాప్తి పర్యాంతము సదాకాలము మనతో కూడా ఉంటానని వాగ్దానము చేసిన దేవుడు. ఒకప్పుడు నన్ను ప్రేమించిన వాడైతే నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అని ప్రభువైన యేసు సెలవిచ్చున్నాడు. మీ గృహము ఆయన యొక్క నివాస స్థలమై ఉన్నదా లేదా అని ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఒక్కసారి పరిశీలించి పరీక్షించి చూసుకొనండి. దేవునికి ఇష్టము లేని కార్యములు, తలంపులు ఏవైనను మీ మనసులోనూ లేక మీ జీవితంలోనూ ఉన్నట్లయితే వాటిని ఈ క్షణమే తీసి పారవేయండి. అప్పుడు ఆయన మార్గములో మిమ్మల్ని నడిపిస్తాడు. మీ నివాస స్థలములను ఆయన నివసించే స్థలముగా మార్చివేస్తాడు. అన్ని విధాలుగా ఆయన మీకు సహాయకుడై ఉంటాడు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు అని దావీదు రాజు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, సౌలు, యోనాతాను మరియు ఇంచుమించు ఆరు వందల మంది సైనికులు కలిసి ఫిలిస్తీన్లతో యుద్ధము చేయుటకు ఒక ప్రక్కన నిలబడి ఉన్నారు. మరొక ప్రక్క ఫిలిస్తీన్ల దండు నిలబడి ఉన్నారు. అప్పుడు యోనాతాను, ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదికి పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవా అడ్డమా అని తన ఆయుధములు మోయివానితో చెప్పెను. వారిలోని స్థిరమైన విశ్వాసము చూసిన దేవుడు దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయంకరమును కలిగించెను. దండు కావలివారును దోపుడుగాండ్రును భీతినుందిరి, నేలయు అదిరెను. వారు ఈ భయము దైవికమని భావించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియులారా, శత్రువులు ఒకరి మీద ఒకరు విరోధముగా లేచారు. దేవుని సహాయము చేత యోనాతాను కార్యము సఫలము చేశాడు. కూషీయుడైన జెరాహు ఆసాకు విరోధముగా వేయి వేల సైన్యముతోనూ మూడు వందల రథములతో దండెత్తి వచ్చినప్పుడు అతని సైన్యము ఆసా వద్దనున్న సైన్యము కంటే అధికముగా ఉండే. అప్పుడు ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యముల చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా నాకెవరు లేరు, మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము అని పూర్తిగా ఆశ దేవుణ్ణి ఆశ్రయించి విశ్వసించి ఆయననే హత్తుకొని ప్రార్థించాడు. అప్పుడు దేవుని ఎదుట మరి ఆయన యొక్క సైన్యము ఎదుట ఆ శత్రువులు నిలబడలేక పారిపోయినట్లుగా మనము గమనించగలము. ఎందుకంటే దేవుడే ముందుగా నిలిచి శత్రువులను ఓడించాడు. ప్రియులారా, యాకోబు తన సహోదరుని వలన ఆపదలలో ఉన్నప్పుడు నీవు నీ సేవకుని చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమునకు ఆ పాత్రుడను ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని, నా సహోదరుడైన ఏశావు భయపడుచున్నను, అయినను నేను నిన్ను పట్టుకొని ఉన్నాను, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని దేవునికి మొరపెట్టాడు. కనుక దేవుడు అతనిని ఆశీర్వదించి ఏశావు అతనితో సమాధాన పడునట్లుగా సహాయము చేశాడు. ప్రియులారా, ఒకసారి ఒక కుటుంబంలో భర్త అన్ని విధాలుగా అపజయమును ఎదుర్కొనుచు వచ్చాడు. ప్రతిఫలముగా కుటుంబములో సమాధానము లేక చాలా నలిగిపోయాడు. ఆ సమయంలో అతని స్నేహితుడు దేవుని మందిరమునకు రమ్మని చెప్పి అతనిని సమీపంలోని దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళాడు. పూర్తిగా దుఃఖములో మునిగిపోయి ఉన్న ఈ వ్యక్తి ఏ విధముగానైనను ఆదరణ లభిస్తుంది అని ఆశతో అక్కడికి వెళ్ళాడు. ఆ ఆలయములో దేవుని సందేశమును అందించుచున్న దైవజనుడు ఆయన యొక్క జీవితంలో ఆయన ఎదుర్కొనిన బాధలను గూర్చి మరి ఆ స్థితిలో దేవుడు ఏ విధముగా ఆయనకు సహాయము చేశాడో అని వివరించాడు. అంతేగాక ప్రభు అతని జీవితంలో అనుగ్రహించిన సమాధానమును, సంతోషము మరియు ఆశీర్వాదమును గూర్చి ఎంతో చక్కగా చెప్పాడు. అది విన్న ఆ వ్యక్తి తనకు తెలియకుండగానే దేవునికి తనను తాను సమర్పించుకున్నాడు. అప్పటి వరకు అతనికి దేవుని వెదుకుట, బైబిల్ చదువుట మరి ప్రార్థన చేసే అలవాటు లేదు. కానీ అది మొదలుకొని కానీ అప్పటి నుండి అతను కుటుంబముగా కలిసి పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుచు ఉదయమునే లేచి దేవుని వెదుకుట ప్రారంభించాడు. ఆ తర్వాత భయపడుతూ జీవించిన ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించి సమస్త మేలులు, ఆశీర్వాదములు, ఆనందము మరియు సమాధానముతో నింపాడు. ఆ గృహము ప్రార్థన గృహముగా మారిపోయింది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ వ్యక్తి వలె మీరు కూడా దేవుని చేతులకు మిమ్మును మీరు సమర్పించుకొనవలెను. ప్రభు మీలోనికి వచ్చినప్పుడు మీరు నివసించున్న స్థలము దేవుని యొక్క నివాస స్థలముగా ఆశీర్వదించబడుతుంది. నిశ్చయముగా ఆయన మీ ఇంటికి వచ్చి నివసిస్తాడు. మీకు ఏ అపాయమును రాకుండా ఆయన మిమ్మను కాపాడుతాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అన్న వచనము ప్రకారము, మరియు అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడయున్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక త్రొట్టిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మీ మధ్య నివసించున్న దేవుడు శక్తిమంతుడు, పరాక్రమము గల శూరుని వలె ఆయన మీకు తోడయున్నాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు. అతను యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకున్నాడు. అతని జీవితంలో ఒంటరితనము, అందరి చేత విడిచిపెట్టబడిన స్థితి. సౌలు రాజు అతనిని ఎంతో బాధపెట్టాడు. ఫిలిష్తీయుల రాజు వద్దకు వెళ్ళి ఆశ్రయము అడగవలసిన దీనస్థితికి వచ్చాడు. ఆ సమయంలో దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన మరియు పాడిన కీర్తన పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని దేవుని యందు అతనికున్న విశ్వాసమును గురించి ఆయన రాసినట్లుగా మనము చదవగలము. అతని నమ్మకము వ్యర్థముగా పోలేదు. దేవుడు అతనికి దృఢమైన మనసును అనుగ్రహించాడు. చివరికి ఆయన అతనిని ఒక పరాక్రమము గల రాజుగా హెచ్చించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా దేవుని సేవకుడైన అబ్రహామునకు తొంభై తొమ్మిది ఏండ్ల వయసు గల వరకు సంతానము కలగలేదు. అబ్రహాము మరి అతని భార్య బహుకాలము గడిచిన వృద్ధులయుండిరి. అయినను నీ సంతతిని ఆకాశ నక్షత్రముల వలె చేయుదును, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానమును గట్టిగా పట్టుకొని ఉన్నాడు. నీ సంతానం ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తన అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు. మరి అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరమంతా మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముతో వాగ్దానమును గట్టిగా పట్టుకొని పరిపూర్ణ ఆశీర్వాదములను పొందుకున్నాడు. చక్కటి కుమారుడైన ఇస్సాకును పొందుకున్నాడు. తరతరముల వరకు దేవుని ఆశీర్వాదములను పొందుకున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా నూతన సంవత్సరములో మీ ఆలయములో ఒక వాగ్దానాన్ని తీసుకొని ఉండి ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు తీసుకున్న వాగ్దానాన్ని మీ బైబిల్ గ్రంథంలో పెట్టి లేదా మీ ఇంట్లో ఒక షెల్ఫ్లో పెట్టి మర్చిపోవడం కాదు, కానీ ప్రతిదినము ఉదయము లేవగానే ఆ వాగ్దానాన్ని దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవా, ఈ నూతన సంవత్సరంలో ఇదిగో ఈ వాగ్దానము నీవు నాకు ఇచ్చావు అయ్యా, ఇదిగో ఈ వాగ్దానాన్ని నీవు నా జీవితంలో నెరవేర్చు వరకు నిన్ను నిన్ను విడిచిపెట్టువాడను కాను అని ఆయన పాద సన్నిధిలో ప్రతిరోజు మీ వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తప్పక మీకు చేసిన వాగ్దానాలన్నిటినీ మీ జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఐదుగురు సంతానము కలిగిన ఒక కుటుంబంలోని భర్త అకస్మాత్తుగా మరణించాడు. ఆయన యొక్క సమాధి కార్యక్రమము అయిపోయిన వెంటనే బంధువులు అతని భార్యను, నీ భర్త నీ కొరకు ఏమీ దాచిపెట్టలేదు, ఈ ఐదుగురు బిడ్డలను ఎలా పెంచుతావు అని అడిగారు. ఆ విధముగా అడిగి వారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈ పేద విధవరాలైన తల్లి తన పిల్లలతో, నా ప్రియ బిడ్డలారా, అందరూ మనలను విడిచిపెట్టారు, కానీ నేను నమ్మిన నా దేవుడు మనలను విడిచిపెట్టడు. మనం ఆయననే ఆశ్రయించి ప్రార్థించాలి అని తన బిడ్డలతో చెప్పింది. ఆ కుటుంబం అంతయు తమను తాము దేవుని చేతులకు అప్పగించుకొని, ప్రభువా, మా కుటుంబ బాధ్యతను తీసుకో, నన్ను భక్తి పరురాలైన తల్లిగాను అమూల్యమైన మరియు జ్ఞానము గల స్త్రీగా మార్చుము అని ఆ తల్లి ప్రార్థించింది. సర్వశక్తి గల దేవుడు ఆమె యొక్క ప్రార్థనలను ఆలకించాడు. ఆయనే ఆ కుటుంబ బాధ్యతను తీసుకున్నాడు.
తనకున్న చిన్న స్థలములోనే ప్రార్థనాపూర్వకముగా ఆ విధవరాలు కూరగాయల మొక్కలు పెంచింది. దేవుని కృప వలన మంచి పంట పండింది. ఆమె తన మొదటి పంటను దేవునికి కానుకగా సమర్పించింది. తల్లి శ్రమను గుర్తించిన పిల్లలు కూడా ఎంతో కష్టపడి చదివి స్కాలర్షిప్ ద్వారా డిగ్రీ పట్టాలను సంపాదించారు. దేవుని కృప వలన వారికి ఉద్యోగాలు వచ్చాయి. వారు తమ తల్లిని ఇంకా కష్టపడవద్దని వారి ఇంటిలో నుండి వారి కొరకు ప్రార్థించమని కోరారు. దేవుడు వారి కుటుంబమును అత్యధికముగా ఆశీర్వదించాడు. వారిని విడిచిపెట్టిన బంధుమిత్రులందరూ వారిని వెతికి వచ్చారు. అంతేగాక ఆమె దేవుని కొరకు ఎంతో శ్రమించిన తల్లిగాను మరి ఆయన చేతిలో పదునైన కత్తిగాను మారింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధముగా మనలను సంరక్షించే ప్రియ స్నేహితుడు మనకున్నాడు. ఆయనే ప్రభువైన యేసు. ఆయన ఎంతో శక్తిమంతుడు. ఆయన మన మధ్య నివసించున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కుటుంబముగా కలిసి ఆయనను వెదికినట్లయితే ఆయన మిమ్మను అత్యధికముగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన కొరతలను తీర్చేవాడు మన దేవుడే. ఆయన ప్రేమ మరియు కనికరము పరిపూర్ణమైనది. ఆయన మన కొరకు పరిపూర్ణ ఆశీర్వాదములను తీర్మానించి ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను వెదుకు వారికి ఏ మేలు కొదువై ఉండదని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. ప్రియ సహోదరి సహోదరుడా, వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావము సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో మంది సహోదరి సహోదరులు మేము ప్రార్థించుటకు ప్రారంభించిన వెంటనే అనేక దురాలోచనలు మమ్మల్ని చుట్టుముడుతున్నాయని కామెంట్స్ ద్వారా నాకు తెలియజేస్తున్నారు. అటువంటి వ్యర్థమైన ఆలోచనల నుండి విడుదల పొందుటకు ఏకైక మార్గము ఏమిటంటే పరిపూర్ణుడైన యేసును మన హృదయంలో కలిగి ఉండవలెను. అపరాధముల చేతను మరి పాపముల చేత చచ్చిన వారమై ఉన్న మనలను జీవింపజేయుటకు ఆయన తనను తాను సిలువలో సమర్పించుకున్నాడు. ఆయన మనలను పరిశుద్ధులనుగా చేయాలని ఈరోజు ఆశ కలిగి ఉన్నాడు. మనము మనలను ఆయన చేతులకు అప్పగించుకున్నప్పుడు ఆయన మనలను నీతి మార్గమునందు మరియు న్యాయ మార్గములందు నడిపిస్తాడు. కానా వివాహమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఏర్పడిన కొరతలు ఏ విధముగా తీర్చబడ్డాయో అదే విధముగా ప్రభు నాకు తెలిసిన ఒక వ్యక్తి అవసరములను తీర్చాడు. ప్రియులారా, నాకు తెలిసిన ఒక వ్యక్తి తన కుమారుని వివాహము జరిగించాడు. ఆ సహోదరుడు తన కుమారుని వివాహానికి సుమారుగా ఒక వెయ్యి మందిని ఆహ్వానించాడు మరియు వారి కొరకు భోజనము సిద్ధము చేశారు. ప్రియులారా, వివాహము జరిగిన తర్వాత విందులో ఎంతమంది పాల్గొన్నారో తెలుసుకొనుటకు వంట వాళ్ళు ఆకులను లెక్కించినప్పుడు రెండు వేల నాలుగు వందల మంది భుజించినట్లు తెలుసుకొని ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, కానా వివాహములో ఏ విధముగా ప్రభు చేశాడో అదే విధముగా ఆ సహోదరుని కుమారుని వివాహములో కూడా అన్ని కొరతలను తీసివేసి సమస్తమును ఆశీర్వదించి హెచ్చించాడు. ఆయన యొక్క ఐశ్వర్యము చొప్పున మన అవసరములన్నిటినీ తీర్చును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఎటువంటి కష్టము లేకుండా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఐశ్వర్యమును ఘనతయు మిమ్మల్ని వెతికి వస్తుంది. ఆత్మీయ విషయములో కూడా అదే విధమైన ఆశీర్వాదములను అనుగ్రహించుటకు దేవుడు ఎదురు చూచున్నాడు. కాబట్టి ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచున్నారు. మన ప్రభువైన యేసు క్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మను స్థిరపరచును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము సమస్త ఆత్మీయ ఆశీర్వాదములతో ఆయన మిమ్మను నింపగల సమర్థుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు కూడా ఈ ఉన్నతమైన ఆశీర్వాదమును పొందుకొని ఉన్నాడు. ఆ తరువాత ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుచున్న వారినందరినీ స్వస్థపరచుచు సంచరించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రభువా, నాకు ముందుగా నడువుము, నేను మరియు నా కుటుంబము నిన్ను సేవిస్తాము, మాకు సాధ్యమైనంత మేము నీ కొరకు చేస్తాము, నీ యొక్క పరిశుద్ధాత్మతోను మరియు వరములతో నింపి మేము నీ కొరకు జీవించుటకు మాకు కృపను చూపమని దేవుణ్ణి ప్రార్థించండి. అప్పుడు దేవుడు మీకు ముందుగా పోవచ్చు, ఆయన మీకు విశ్రాంతిని కలుగజేస్తాడు. దేవుని ఘనపరిచే మంచి సాక్షులుగా మీరు మారాలి. ప్రభు మీ మధ్య నివసిస్తాడు. మీ అవసరములన్నిటినీ తీర్చి మీకు పరిపూర్ణ ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఆయన మిమ్మను ఆత్మీయ ఆశీర్వాదాలతో నింపి మీ కుటుంబమంతయు దేవుని కొరకు లేచి ప్రకాశించుటకు సహాయము చేస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుని అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేసేదనగా అని వాగ్దానము చేసిన గొప్ప తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆనాడు మోషే మీ మాట విని ఇశ్రాయేలు ప్రజలను ఏ విధముగా నడిపించాడో తండ్రి, ఆ విధముగా మేమును నీ మాట విని ఈ లోకములో ఉన్న అనేకమైన నీ నెరగని ప్రజలను నీ యొద్దకు నడిపించుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మాకు ముందుగా నడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, మాకు తోడుండండి. అయ్యా, మాకు అసాధ్యమైనదంతా కూడా మీ వలన సాధ్యమవుతుందని మేము విశ్వసించి మిమ్మునే మా రక్షకునిగా, మా నాయకునిగా, మా జీవితాలకు, మా కుటుంబాలకు యజమానిగా ఉంచుకొని మా జీవితాలను ముందుకు కొనసాగించుటకు మమ్మల్ని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. తండ్రి, కృపను చూపండి, ప్రార్థించే శక్తిని దయచేయండి. ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానించే శక్తిని కూడా మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసము కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నా తండ్రి కామెంట్స్ రూపంలో పెట్టుచున్నారో అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేసి వారికి ముందుగా మీరుండి నడిపిస్తూ వారి ప్రతి మనోవాంఛను మీరు తీరుస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితము కలిగి ఉండులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రత్యేకంగా నా తండ్రి చైనా దేశాన్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఆయా దేశములో వ్యాప్తి చెందుతున్న ఈ నూతన వైరస్ను తండ్రి మీరే మొత్తానికి మీ పరిశుద్ధ నామమున దాన్ని లయపరచుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.